గౌరవ తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం దక్షిణ స్థలాలు కలుపుకోవచ్చా? దక్షిణం స్థలము ఫ్రీగా వచ్చినా కూడా కలుపుకోవద్దు అనేది మనం పుస్తకాల్లో చదివి ఉన్నాం. అయితే దక్షిణ స్థలాన్ని సరిచేసేందుకు చేసే పని మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. అదే విధంగా అంటే ఇంటిలో జగడాలు కానీ, లేదంటే వివాహాలు ఆలస్యం కావడం కానీ, శుభ ముహూర్తాలు ఏవైతే మనకు వాయిదా పడుతుంటాయో ఇవన్నీ కూడా దక్షిణాగ్నేయం పెరగడం వలన వస్తుంటాయి. ఎందుకంటే ఇది దక్షిణంతో పాటు ఆగ్నేయం కూడా పాయింట్ దీంట్లో జా జాయింట్ అయి ఉంది. ఈ ఆగ్నేయ భాగము కుదురుకొని ఉన్నట్లయితే, అంటే దక్షిణ ఆగ్నేయము వీధిపోటు ఉండడము, దక్షిణ ఆగ్నేయం ద్వారం ఉండడము, తర్వాత ఈ దక్షిణం నుంచి ఉత్తరానికి వరుస నడక ఉన్నప్పుడు మంచి ఫలితాలను కలిగిస్తుంది. ఏదైనా ఏదైనా అంశము ఏదైనా కూడా మంచిగా కుదురుకుంటే మంచి ఫలితాలు ఇస్తుంది. అదే ఒకవేళ మిస్టేక్ దాంట్లో ఉన్నట్లయితే అది అనేక అంశాలలో సమస్యను కలిగిస్తుంది. ఇక్కడ మనము ఈ ఇలాంటి ఈ ఒకవేళ వివాహాలు లేట్ అవుతున్నాయి, శుభ కార్యక్రమాలు మనకు లేట్ అవుతున్నాయి అన్నప్పుడు మనము దక్షిణ ఆగ్నేయాన్ని, తూర్పు ఆగ్నేయాన్ని కూడా రెండు కూడా పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంటిని ఇల్లుకు ఇక్కడ దక్షిణాగ్నేయం ఉన్న కొలత కంటే నైరుతిలో దక్షిణ నైరుతిలో ఉన్న కొలత కంటే ఇక్కడ దక్షిణాగ్నేయం ఒకవేళ పెరిగి ఉన్నట్లయితే కేవలము అర అంగుళం వరకు మనం దాన్ని కన్సిడర్ చేయొచ్చు. అది పెంపు లేదా తగ్గింపు అనేది కాదు. ఒకవేళ పెరిగి ఉన్నట్లయితే దీనిని లోపల పక్క ప్లాస్టింగ్తో సరిచేయాలి. ఇక్కడ ఎంత ఉందో దాదాపు ఇక్కడ సపోజ్ ఇక్కడ మూడు ఉంది, ఇక్కడ రెండు పాయింట్ రెండు ఉంది, ఇక్కడ దక్షిణాగ్నేయం పెరుగుతుంది అంటే దాదాపు పది అంగుళాలు లోపల ఏం చేయాలంటే ఇక్కడ ఈ మూల నుండి కాంపౌండ్ ఈ మూల నుండి మనం సగం ఇటుకని కొట్టి ఎంతవరకు మనం పెట్టగలమో తర్వాత ఎప్పుడైతే ఇటుక రాదో అక్కడి నుండి ప్లాస్టింగ్ చేసి దీనిలో జీరోకి కలిపేసేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే దక్షిణాగ్నేయము దక్షిణ నైరుతితో తో సమానం అయ్యి ఇది ఇక్కడ తొంభై డిగ్రీలు ఏర్పడుతుంది. ఏ ఇల్లైతే తొంభై డిగ్రీలకు మూలమట్టానికి ఉంటుందో ఆ ఇల్లు అష్ట ఐశ్వర్యాలకు నిలయమవుతుంది. కాబట్టి ఏది కూడా దక్షిణ ఆగ్నేయం పెరగకుండా పడమర వాయం పెరగకుండా ఉండేందుకే చెప్పే పరికరము ఎల్ షేప్ పరికరము మూల మట్టము. దానిని ప్రాంతీయంగా అనేక రకాలుగా పిలుస్తున్నారు. మెట్నా అంటారు కొంతమంది, కొంతమంది ఎల్ షేప్ టూల్ అంటారు. ఇవన్నీ కూడా దక్షిణ ఆగ్నేయం పెరగడం అనేది సరి చేసుకోవడం లేక అవుతుంది. ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ మీకు దక్షిణంలో ఖాళీ స్థలం ఉంది, దీనిని వాళ్ళు ఈ పక్క వాళ్ళు మీకు అమ్ముతారు, లేదంటే వాళ్ళు ఒప్పు ఒప్పుకుంటారు కొద్దిగా స్థలం ఇవ్వడానికి. అప్పుడు అన్నప్పుడు ఇక్కడ ఇక్కడ మూడు ఉంది, ఇక్కడ రెండు పాయింట్ రెండు ఉంది, అంటే పది అంగుళాల తేడా ఉంది. ఈ పది అంగుళాలతోటి దీన్ని సరి చేసుకునే ఒకవేళ అవకాశం ఉన్నట్లయితే ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎందుకంటే తగ్గింపు చేసేదానికన్నా సరి చేసేదానికి విలువ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇక్కడ దక్షిణ ఆగ్నేయానికి సమానంగా ఇది కూడా రెండు, ఇక్కడ మనకు మూడు ఉంది, ఇక్కడ రెండు పాయింట్ రెండు ఉండింది. ఇప్పుడు కూడా దీన్ని మూడు చేసే విధంగా కలుపుకున్నట్లయితే మంచి రిజల్ట్, మంచి ఫలితాలు ఈ ఇంటి వారు అనుభవిస్తారు. ఇక్కడ ఒకవేళ మనకు మూడు వచ్చింది, ఇప్పుడు కొత్తగా తీసుకున్న తర్వాత కూడా మనకు మూడు ఉంది. ఈ మూడు కంటే ఇక్కడ ఉత్తరంలో మూడు కన్నా ఎక్కువ ఉందా లేదా అది కూడా గమనించి మనము దీనిని కలుపుకోవాలి. ఒకవేళ ఇక్కడ ఈ ఇంటికి ఉత్తర భాగంలో ఉత్తర ఉత్తర వాయువ్య భాగంలో ఏదైనా ఉపగృహాలు అంటే బాత్రూమ్లు ఏదైనా లేదంటే మెట్లు ఒకవేళ ఉన్నట్లయితే ఆ మెట్లు స్లాబ్ తర్వాత ఉన్న ఓపెన్ టు స్కైని మాత్రమే మనం కౌంట్ చేయాలి. ఇక్కడ ఇల్లుకి తర్వాత మనకు స్లాబ్ వస్తుంది, ఈ స్లాబ్ తర్వాత ఎంతైతే ఓపెన్ టు స్కై ఉందో అది క్యాల్కులేట్ చేసుకోవాలి. తర్వాత ఇంటికి ఉన్న స్థలము ఈ మనం ఇక్కడ మనం మూడు అని చెప్పుకున్నాము, ఈ మూడు ఈ ఓపెన్ టు స్కై ఇక్కడ కూడా ఏదైనా ఇంటికి అంటుకొని ఉన్న మెట్లు కానీ లేదంటే ఆ మెట్ల తర్వాత ఉన్న ఉపగృహం కానీ ఆ తర్వాత ఈ ఈ మూడు కంటే ఎక్కువ ఉందా లేదా, ఈ ఓపెన్ టు స్కై ఇక్కడ మనకు ఒక్కడుగు ఉందంటే ఒక్కడు కంటే ఓపెన్ టు స్కై ఎక్కువ ఉందా లేదా అనే అంశాన్ని పరిశీలించాలి. అప్పుడే దీనిని కలుపుకునేందుకు మీరు ఉత్సాహం చూపించాలి. లేదంటే ఇక్కడ ఈ ఉత్తర వాయు భాగం మూతపడుతుంది, అంటే మనకు ఇక్కడ ఓపెనింగ్ త్రీ అయింది, ఇక్కడ పూర్తిగా జీరో అయింది, లేదంటే ఇంతకన్నా తక్కువ ఉంది, ఇక్కడ మనకు రెండే ఉందనుకోండి సపోజ్, అప్పుడు ఏమవుతుంది, ఈ ఇల్లు ఇగో ఇట్లా ఈ విధంగా అవుతుంది. అంటే ఇక్కడ దక్షిణంలో అధికంగా ఖాళీ స్థలము, ఉత్తరంలో అధికంగా ఖాళీ స్థలం అయ్యి ఇందులో స్త్రీలకు అనేక దీర్ఘవ్యాధులు వచ్చేందుకు, తర్వాత ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడము, ఫైనాన్షియల్లీ లాసెస్ ఈ ఇంటిలో జరుగుతాయి. క్లియర్ కట్గా తెలుస్తుంది ఏంది, దక్షిణం అధికంగా ఖాళీ స్థలం ఉంది, ఉత్తరంలో తక్కువ ఖాళీ స్థలం ఉంది. ఇలాంటి ఇండ్లు వేలానికి పెట్టబడతాయి, అమ్ము అమ్ముడవుతాయి, అంటే అమ్ముకుంటారు వాళ్ళు, ఆ స్థితి వాళ్ళ వాళ్ళకు వస్తుంది. సో కాబట్టి ఇట్లాంటి దక్షిణం ఒకవేళ సరిచే చేసుకునేందుకు ఈ ఈ అంశాలన్నింటిని కూడా మనము పరిగణలోకి తీసుకొని దక్షిణాన్ని కూడా మనము కలుపుకున్నట్లయితే నైరుతి నిలబడుతుంది. ఇక్కడ కంప్లీట్గా మనము దక్షిణాన్ని కలుపుకోవడం అంటే ఇది ఈ చివర ఈ నైరుతి నుంచి ఈ ఆగ్నేయ భాగానికి డైరెక్ట్గా ది ఇక్కడ ఇక్కడికి రాకుండా, అంటే ఇది ఎంత కొలత ఉందో అంత కొలత కాకుండా ఆ కొలత తీసుకుంటే దక్షిణం పూర్తిగా దక్షిణం కలుపుకులాగవుతుంది. అది అనేక అశుభ లక్షణాలు కలిగిస్తుంది, అనేక నష్టాలు చెప్పలేని. మీరు బుక్లలో చదవచ్చు, ఒకవేళ దక్షిణం కలుపుకుంటే ఏవేవి మనకు ఈ నష్టాలు కలిగిస్తాయో క్లియర్ కట్గా మనకు ఈ దక్షిణ భాగంలో ఎలాంటి ఖాళీ స్థలాలు కానీ ఇండ్లు కానీ కొనవద్దు. కొంతమంది ఏమంటున్నారు, మేము స్థలం కలుపుకోము, దక్షిణ భాగంలో ఉన్న ఇంటిని కొనవచ్చా? ఆ ఇంటిని కూడా మీరు కొనవద్దు. ఒకవేళ ఇక్కడ దక్షిణ భాగంలో కొనాలి అంటే మీకు ఉత్తర భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ ఏదైనా ప్రాపర్టీ ఉండాలి. అది కూడా ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి, దానికి ఉన్న లక్షణాలు ఏంటి అనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ దక్షిణ భాగం ఒకవేళ మీరు నైరుతిని ఒకవేళ ఇటు మనకు పెరిగి ఉంది, మన ఇల్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ నైరుతి పెరిగింది, ఆగ్నేయం లేదు. అప్పుడు ఈ ఆగ్నేయ భాగాన్ని కలుపుకున్నట్లయితే ఈ ఇల్లు అనేది తొంభై డిగ్రీలకు వస్తుంది. కొంతమంది పొరపాటు ఏమంటున్నారు, ఇది ఆగ్నేయ భాగాన్ని మనం కలుపుకునేలాగా అవుతుంది, మనకు పుస్తకాలలో ఆగ్నేయ భాగం కలుపుకోవడము అరిష్టము దరిద్రము రాస్తుంది, అది మాకేమైనా కలుగుతుందా అనేది. ఇక్కడ మీకు పాయింట్ అనేది ఇంతవరకు ఉంది, మీకు నైరుతి పాయింట్ అనేది ఇంతవరకు ఉంది, ఇక్కడ ఆగ్నేయ భాగం లేదు. ఈ ఆగ్నేయ భాగంని మీరు కలుపుకోవడం ద్వారా మీరు ఆగ్నేయాన్ని సరిచేస్తున్నారు. కొత్తగా ఆగ్నేయ భాగము మీరు కలుపు, కొత్తగా ఆగ్నేయ భాగం అంటే ఇట్లా అవుతుంది. ఈ పీస్ అనేది ఒక ముక్క మనకు దీనికి ఇంటికి ఏం సంబంధం లేకుండా ఒకవేళ ఇక్కడ కొన్నప్పుడు ఇది ఆగ్నేయ భాగం అవుతుంది, ఇది ఆగ్నేయము సరిచేసి సరిచేసినలాగా అవుతుంది. కాబట్టి దీనివల్ల మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇదే విధంగా ఒకవేళ ఇది కలుపుకున్నప్పుడు గవర్నమెంట్ వారి బోరింగ్ ఏవైనా ఇక్కడ ఆగ్నేయంలో ఉన్నాయా లేవా అవి కూడా కొన్ని పరిశీలించి తీసుకోవాలి. ఇంతకంటే ముందు దీనిని ఈ స్థలాన్ని కలుపుకునే ముందు కూడా ఇది నైరుతా కాదా, లేకంటే పూర్తిగా ఆగ్నేయమా, లేకుంటే సగము వచ్చిన దక్షిణంతో కూడిన ఆగ్నేయమా, ఇవన్నీ కూడా దిక్సూచి యొక్క డిగ్రీలు చూపిస్తుంది. కాబట్టి సైట్ పరిశీలన, స్థల పరిశీలన చేయించాలి, చూపించాలి. అప్పుడే వాస్తులో ఏ అంశాన్ని కూడా మీరు పుస్తకాలు చదివి మీకు మీరుగా చేసుకోవడం ద్వారా అనేక అశుభాలు మీకు కలిగేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి ఏ చిన్న అంశమైనా కూడా ఇది లక్షలతో చేసుకునే చేసుకునే ఒక మీరు ఒకవేళ కాంపౌండ్ కట్టినా కూడా మీకు ముప్పై వేల నుంచి యాభై వేలు ఖర్చు ఖర్చు అయ్యే స్థితి. కాబట్టి ఒక్కసారి వాస్తు ఎక్స్పర్ట్ని పిలిపించి మీరు చూపించి ఇది సరి చేసుకోవడమా, లేదంటే తెంపుకోవడమా, లేదంటే కలుపుకోవడమా, ఇవన్నీ చేసినట్లయితే మీరు మంచి శుభ ఫలితాలు కలిగి మరొక ఇల్లు కట్టేందుకు సిద్ధపడతారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.